బాలుకి తన వల్లనే అవమానం జరిగిందని తెలుసుకుని తన కార్ల షోరూంలో పార్ట్నర్ని చేసుకున్న ఎమ్మెల్యే. ఇంతకు ఏం జరిగింది? అసలు బాలుకి తన వల్ల అవమానం జరిగిందన్న విషయం ఎమ్మెల్యే ఎలా తెలుసుకున్నాడు? మరి తన కార్ల కంపెనీలో పార్ట్నర్ని బాలుని చేసుకోవడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా బాలుకి ఇదంతా జరిగిన తర్వాత ఆ వీడియోని కాస్త శ్రీను తీసుకెళ్లి ఎమ్మెల్యేకి చూపిస్తాడు. చూపించేసరికి ఇదేంటి బాలు ఆ రోజు మందు తాగలేదు కదరా అని చెప్పాను. కానీ అదే కదన్నా, ఎవరో పాపం బాలు మందు తాగారని వీడియో తీసి పెట్టారు. వాళ్ళ ఆవిడ ఎంతో తెలివైంది చూసావా, వాళ్ళ ఆయన వీడి తాగలేదని చెప్పి బార్కి వెళ్ళి మరీ నిరూపించింది అని చెప్పాను. కానీ కానీ బాలుకి మన మన గురించి చాలా అవమానం జరిగిందిరా, బాలుకి ఫోన్ చేసి ఒక్కసారి రమ్మని చెప్పు అని చెప్పనేసరికి సరేనని చెప్పి బాలుకి ఫోన్ చేస్తారు. ఫోన్ చేసేసరికి ఏంట్రా అని చెప్పాను. కానీ నిన్ను ఎమ్మెల్యే అన్న ఒకసారి రమ్మంటున్నారు, నీకు జరిగిన అవమానం గురించి ఆ వీడియో గురించి అన్న చూశారు అనగానే లేదురా శ్రీను నేను రాలేను అనగానే లేదు బాలు అన్నయ్య పార్టీ ఆఫీస్ దగ్గరే ఉన్నారు, అక్కడికే రమ్మన్నారు అని చెప్పాను. కానీ సరే మీనాని ఇంటి దగ్గర డ్రాప్ చేసిన తర్వాత వస్తాను, నా కారు కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళి తెచ్చుకోవాలి అనగానే ఏ స్టేషన్లో ఉంది అనగానే పలానా స్టేషన్ అనేసరికి సరే నేను అన్నకు చెప్తాను అని చెప్పి వెంటనే ఫోన్ చే అన్నతో ఫోన్ చేస్తాడు స్టేషన్కి. చేయించేసరికి ఆ కారు తనది, తను ఏ తప్పు చేయలేదని సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది కదా, మరి అలాంటి తప్పుడు ఎవరో ఏదో చెప్పారని మీరు చెక్ చేయకుండా తన డ్రైవింగ్ లైసెన్స్ని కార్ని సీజ్ చేయడం ఏంటి, నా గురించి మీకు బాగా తెలుసు కదా అనగానే తెలుసు వీరబాబు గారు అని చెప్పి బాలు కాస్త ఫోన్ చేస్తారు. బాలు అప్పుడే మీనాని తీసుకుని డైరెక్ట్ పోలీస్ స్టేషన్కి బయలుదేరేసరికి బాలు అని చెప్పాను కానీ ఎవరండి అని చెప్పాను కానీ పోలీస్ స్టేషన్ నుంచి నీ కారు నువ్వు తీసుకువెళ్ళొచ్చు, నువ్వు ఏ తప్పు చేయలేదని సోషల్ మీడియాలో వీడియో వైరల్ అయింది కదా, ఆ వీడియోని చూసాము అని చెప్పనేసరికి వెళ్ళిన తర్వాత ఆ కారుని కాస్త ఇచ్చేస్తారు. ఏంటి సోషల్ మీడియాలో వీడియోని బట్టే కారు ఇచ్చేస్తారనుకుంటున్నావా? ఎమ్మెల్యే వీరబాబు లేడు, ఆయన ఫోన్ చేస్తేనే మా ఎస్ఐ కారు నీకు తిరిగి ఇవ్వడానికి ఒప్పుకున్నాడు, లేదంటే నేను మా అన్నయ్య కమిషనర్ దగ్గర నుంచి ఫోన్ వచ్చింది కదా ఇవ్వకూడదని అనుకున్నాడు. ఎమ్మెల్యే దగ్గర నుంచి ఫోన్ రావడంతో కారు తిరిగి వచ్చింది. ఆ ఎమ్మెల్యే అన్న వీరబాబు నీకు బాగా తెలుసా అనగానే ఆ బాగా తెలుసు, నేను ఏ తప్పు చేయలేదని ఆయనకు కూడా తెలుసు అని చెప్పనేసరికి సర్లే ఇక మీదటైనా జాగ్రత్తగా ఉండు, జనాలు సంతోషంగా ఉండడం ఎదుటి వాళ్ళు చూసి తట్టుకోలేకపోతున్నారు, నీ నీతి నిజాయితీ గురించి కానిస్టేబుల్ చెప్పాడు, నువ్వెంతో నిజాయితీగా ఉంటావని, ఇక మీదటైనా జాగ్రత్తగా ఉండు బాలు అని చెప్పి చేసిన తర్వాత శ్రీనుకు ఫోన్ చేస్తాడు బాలు. అన్నకు thanks చెప్పమను చెప్పు అనగానే అదేదో నువ్వే వచ్చి చెప్పరా అని చెప్పనేసరికి సరే మీనాని ఇంటి దగ్గర డ్రాప్ చేసి వస్తానని చెప్పి బాలు కాస్త కారుతో సహా ఇంటికి వస్తాడు. వచ్చేసరికి ఆ బాలు అని చెప్పి సత్యం కాస్త బాలుని హత్తుకుంటాడు. నాన్న అనగానే నువ్వు తప్పు చేశావని కాదురా, నిన్ను అందరూ నానా మాటలంటే చూసి తట్టుకోలేకపోయాను. ఒక క్షణం నేను కూడా నువ్వు తాగే చేశావని అనుకున్నాను. కానీ మీనా నువ్వు ఏ తప్పు చేయలేదని మీనా నమ్మింది అనగానే, లేదు మామయ్య, నేను ఆ వీడియో చూసిన తర్వాత నేను మీ అబ్బాయి తప్పు చేశారని అనుకున్నాను. మౌనిక ఫోన్ చేసి నాకు కళ్ళు తెరిపించింది. అన్నయ్య ఎలాంటి వాడో నీకు తెలుసు కదా వదిన, ఏదో జరుగుంటుంది, అన్నయ్య మీద ఎవరో కుట్ర చేశారు, నువ్వే తెలుసుకో అని మౌనిక సలహా ఇవ్వడం వల్లే నేను ఆ బార్ దగ్గరికి వెళ్ళి అక్కడ జరిగిందేంటో తెలుసుకుని ఆ వీడియోని కాస్త రవికి పంపించాను అనగానే, అవునాన్న, వదినొకత్తి చాలా ధైర్యంగా బార్ దగ్గరికి వెళ్ళి అన్నయ్య తప్పు చేయలేదని నిరూపించింది. ఆ వీడియో నేనే బయటికి వచ్చేటట్టు మళ్ళీ ప్లాన్ చేసి వైరల్ చేశాము. అన్నయ్య ఏ తప్పు చేయలేదని ఇప్పుడు అందరూ తెలుసుకునే ఉంటారు అని చెప్పి మాట్లాడేసరికి, ఏదేమైనా నా మీద నమ్మకం పోయింది కదా నాన్న అని చెప్పాను. కానీ నా నీ మీద నమ్మకం పోయిందని కదరా, నిన్ను అందరూ తలో మాట అంటుంటే చూసి తట్టుకోలేకపోయాను. నీతో మాట్లాడే అర్హత లేని వాళ్ళు, తప్పులు చేసిన వాళ్ళు కూడా నీ మీద వేలెత్తి చూపుతుంటే నేను తట్టుకోలేకపోయానురా. ఆ కోపం నీ మీద చూపించాను, నన్ను క్షమిస్తావా అనగాని, అదేంటి నాన్న నువ్వు నన్ను క్షమాపణ అడగడం ఏంటి? నేను తప్పు చేశానని నువ్వు నన్ను కొట్టే హక్కు, నువ్వు మందలించే హక్కు నీకు ఉంది నాన్న అని చెప్పాను. కానీ ఇలాంటిది ఇంకెప్పుడు జరగకుండా చూసుకోరా, జాగ్రత్తగా ఉండు అని చెప్పనేసరికి మళ్ళీ ఆ గుణ మీదకి వెళ్తావేమో, వెళ్ళకు, ఎవరి పాపాన వాళ్ళే పోతారు. మళ్ళీ నువ్వు వెళ్తే మళ్ళీ వాడు నీ మీదకి వచ్చి ఏదైనా చేసే అవకాశం ఉంది అని చెప్పనేసరికి, సరే నాన్న, కారు కూడా ఇచ్చేశారు. ఎమ్మెల్యే అన్న లేరు, ఆ రోజు పూలు ఆర్డర్ తీసుకొచ్చానే ఆ ఎమ్మెల్యే వీరబాబు అన్నే నాకు కారు తిరిగి వచ్చేటట్టు చేశారు. పోలీస్ స్టేషన్కి వెళ్ళి మాట్లాడారు. నేను ఒకసారి అన్న దగ్గరికి వెళ్ళి అన్నకు thanks చెప్తాను అనగానే, జాగ్రత్త బాలు, జాగ్రత్తగా ఉండు అని చెప్పనేసరికి, లేదు నాన్న, ఇంకెప్పుడు మందు ముట్టుకోను, మందు తాగను అని చెప్పి బాలు కాస్త సరాసరి ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తాడు. రా రారా బాలు, రా రా అని చెప్పనేసరికి, చాలా thanks అన్నా అనగానే, నేనే నీకు thanks sorry చెప్పాలి బాలు, నా వల్లే కదా నీకు అంత ఇబ్బంది కలిగింది. నేనే గనక నిన్ను మందు పొయ్యమని చెప్పకపోయుంటే నువ్వు తాగేవు అన్న విషయం ఎవరికీ తెలియదు కదా. నువ్వు మందు తాగకపోయినా నీ మీద నింద పడడానికి కారణం నేనే. ఎవరు నీ మీద నింద వేసింది అనగానే, అదే అన్న గుణ ఫైనాన్స్ వ్యాపారం చేస్తాడే, ఒకప్పుడు రౌడీలా ఉండేవాడు, దొంగతనాలు చేసేవాడు అనగానే, వాడా, వాడికి నాలుగు తగిలిస్తే బుద్ధొస్తుంది అనగానే, వదిలేసేయండి అన్నా, ఎవరి పాపాన వాళ్ళే పోతారు. మళ్ళీ వాడు జోలికి వెళ్తే మళ్ళీ వాడు నా జోలికి వస్తాడు. వాడికి ఫ్యామిలీ అది లేదు. మా నాన్న నా భార్య చాలా బాధపడ్డారు అనగానే, అందుకే బాలు నువ్వు నా వల్లే బాధపడ్డావని నీకు అవమానం జరిగిందని నేను ఒక నిర్ణయం తీసుకున్నాను అని చెప్పనేసరికి, ఏంటన్నా ఏంటా నిర్ణయం అని చెప్పాను కానీ, ఒరే ఆ పేపర్స్ ఇలా తీసుకురా అని చెప్పనేసరికి సరేనన్నా అని చెప్పి పేపర్స్ కాస్త తీసుకొస్తాడు. ఇందు మీద సంతకం పెట్టు బాలు అని చెప్పాను కానీ, ఎందుకన్నా ఇది అని చెప్పనేసరికి, నాకు పలానా ఏరియాలో షోరూమ్ ఉందని తెలుసు కదా అనగానే, అవునన్నా కార్లు షోరూమ్ ఉంది అని చెప్పనేసరికి, ఆ షోరూంలో నిన్ను వన్ ఆఫ్ the పార్ట్నర్ని చేసుకుంటున్నాను, నాకు అందులో ఫిఫ్టీ పర్సెంట్ ఉంది షేరు, ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్ వేరే ఫ్రెండ్ది. సో నాకు వచ్చే ఫిఫ్టీ పర్సెంట్లో టెన్ పర్సెంట్ నీకు ప్రతి నెల నీ అకౌంట్లో వేస్తాను, నిన్ను పార్ట్నర్ని చేసుకుంటున్నాను అనగానే, వద్దన్నా నేను సంపాదించింది నాకు చాలు అనగానే, ఇది నువ్వు సంపాదించకుండా నేను నీకు ఇచ్చే బహుమతి, నువ్వు నా వల్ల అవమానం పడ్డావు, అందరితోనే మాటలు పడ్డావు, మీ నాన్న కూడా నీ మీద చెయ్యెత్తే పరిస్థితి వచ్చింది, నీకు ఎప్పటికీ ఎలాంటి కష్టం రాకూడదు, అందుకే నువ్వు ఎప్పటికీ సంతోషంగా ఉండాలి కాబట్టి ఆ కార్ల కంపెనీలో నీకు నా తరపున టెన్ పర్సెంట్ ఇస్తున్నాను, మిగిలిన ఫార్టీ పర్సెంట్ నేను తీసుకుంటాను. అకౌంటెంట్ని పిలు శ్రీను అనగానే పిలిచేసరికి, ప్రతి నెల నాకు పలానా షోరూమ్ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ వస్తుంది కదా, అందులో టెన్ పర్సెంట్ బాలు అకౌంట్కి ప్రతి నెల ట్రాన్స్ఫర్ పెట్టు అని చెప్పనేసరికి సరే సార్ అని చెప్పి అకౌంటెంట్ కాస్త చెప్తాడు. అన్నా వద్దన్నా అని చెప్పాను కానీ ఇంకేం మాట్లాడకు బాలు, నువ్వు నా తమ్ముడు లాంటి వాడివి, నా వల్ల ఎన్నో అవమానాలు పడినా అన్నా అన్నా అంటూ నాకు ఎంతో గౌరవంగా మాట్లాడుతున్నావు, అదే మరొకడైతే నీ వల్లే కదా నేను ఇలా అవమానం పడ్డాను అని చెప్పి నన్నే కోప్పడేవాడు లేక తిట్టేవాడు. కానీ నువ్వు అలా కాదు, నీకు మర్యాద అంతా తెలుసు, నీకు నీతి నిజాయితీ ఉంది కాబట్టే నీకంతా మంచి జరుగుతుంది. నువ్వు నీ భార్య ఎప్పుడూ సంతోషంగా ఉండాలి, నీ భార్యను జాగ్రత్తగా చూసుకో, అలాంటి భార్య దొరకడం నీ అదృష్టం. భర్త తప్పు చేయలేదు అని నమ్మడమే కాదు, అందరూ నమ్మేటట్టుగా చాలా ధైర్యంగా బారుకి వెళ్ళి మరీ సీసీ ఫుటేజ్ కలెక్ట్ చేసి నువ్వు తప్పు చేయలేదు అని అందరి ముందు నిరూపించింది. నిజంగా అలాంటి భార్య దొరకడం నీ అదృష్టం బాలు. నిజంగా ఆ అమ్మాయి చాలా మంచిది, జాగ్రత్తగా చూసుకో. ఇక మీదట నీకు ఏ కష్టం వచ్చినా ఈ అన్న ఉన్నాడన్న విషయం మర్చిపోవద్దు. అది డబ్బు రూపంలో అయినా పర్వాలేదు, ఇంకే రూపంలో అయినా పర్వాలేదు, నన్ను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోవద్దు, నువ్వు నాకు తమ్ముడు లాంటి వాడివి అని చెప్పనేసరికి సరే అన్నా అని చెప్పి బాలు కాస్త ఎంతో సరదాగా ఇంకా హ్యాపీగా ఉంటాడు. ఉండేసరికి ఆ విషయం ఇంటికొచ్చి సత్యానికి, బాలుకి అందరికీ చెప్పేసరికి అందరూ తెగ సంతోషపడిపోతూ ఉంటారు. నిజంగా నిజంగా రా అని చెప్పాను కానీ అవును నాన్న, నాకు అన్న వల్లే అవమానం జరిగిందని, అన్నకు మందు పోసివ్వడం వల్లే కదా ఇదంతా జరిగింది, అందుకనే అన్నకి ఉన్న కార్లు కంపెనీ ఫిఫ్టీ పర్సెంట్ షేర్లో నాకు టెన్ పర్సెంట్ ప్రతి నెల అకౌంట్లో పడుతుంది, నేను నా వర్క్ చేసుకోవచ్చు, అన్న నా మీద ఉన్న కృతజ్ఞతతో ఇలా చేశారు అని చెప్పనేసరికి మంచి జరిగిందిరా, మంచి వాళ్ళకి ఎప్పుడూ మంచే జరుగుతుంది. అమ్మ మీనా, బాలుకి దిష్టి తీయి, ఎన్ని దిష్టి కళ్ళు పడ్డాయో ఇంకా ఎన్ని దిష్టి కళ్ళు పడుతున్నాయో అని చెప్పి ఇంకా సత్యం కాస్త అక్కడి నుంచి వెళ్ళిపో వెళ్ళిపోతాడు. ప్రభావతి, రోహిణి, మనోజ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. బాలు ఈ రకంగా ఇంట్లోంచి వెళ్ళిపోతాడని ప్లాన్ చేసుకుంటే బాలు మళ్ళీ మంచివాడిగా మారిపోయి అత్తయ్య విషయంలో కూడా మంచిగా ప్రవర్తిస్తున్నాడు అని చెప్పి ఇంకా రోహిణి కాస్త అంటుంది.